అనేక అభివృద్ధి చెందిన దేశాల్లో సైతం డయాబెటీసే ప్రధాన కారణంగా ఉంది రెండు కిడ్నీలు పాడవడానికి. మన దేశంలో కూడా అభివృద్ధి చెందిన దేశాలతో సమాంతరంగా డయాబెటీస్ అనేది ప్రధాన కారణంగా కిడ్నీలను పాడు చేస్తోంది. ప్రపంచం మొత్తంలో కూడా అత్యధిక డయాబెటీస్ మన దేశంలోనే ఉంటారు. మన దేశంలో ఇది కేవలం కిడ్నీలు మాత్రమే కాకుండా అనేక అనేక జబ్బులకి కారణమవుతుంది. కొత్తగా మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళలో క్యాన్సర్ ముప్పు కూడా చాలా ఎక్కువగా ఉందని తెలుస్తోంది. ఇలా అనేక జబ్బులకి కారణమైనటువంటి డయాబెటీస్ని కంట్రోల్ చేయడంలో మా వ్యక్తిగతంగా మనము, సామాజికంగా మనందరము కలిసి విఫలమైనట్టుగా కనపడుతోంది. అనేక కొత్త కొత్త మందులు వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దశాబ్దాల కాలం నుంచి మనకి ఉన్నటువంటి ఈ ఇన్సులిన్ థెరపీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఎక్కడో చిన్న అవగాహన లోపము, ఎక్కడో చోట కార్యాచరణ దీక్ష మనలో ఎక్కడో లోపిస్తోంది. కాబట్టి మన దేశంలో అనేక మంది ప్రముఖులు సైతం మనం డయాబెటీస్తో, kidney ఫెయిల్యూర్తో చనిపోగా మనం ఈ మధ్యకాలంలో విన్నాం. కాబట్టి డయాబెటీస్ గురించి తెలుసుకోవడం అనేది మనందరికీ చాలా ముఖ్యం. డయాబెటీస్ ఉన్నటువంటి వారు, రానటువంటి వాళ్ళు, ఎందుకంటే రానటువంటి వాళ్ళందరూ కూడా బహుశా వచ్చే కాలంలో వాళ్ళంతా డయాబెటిక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన దేశంలో ప్రతి ముగ్గురులో ఒకరికి డయాబెటీస్ ఉండే అవకాశం కొన్ని సంవత్సరాల తర్వాత మన దేశంలో కనపడుతోందన్నది మనకి శాస్త్రీయ పరిశోధనలో తేలుతోంది. సో కాబట్టి డయాబెటీస్ గురించి బాగా తెలుసుకోవడం ముఖ్యం. అది డయాబెటీస్ని ఏ విధంగా పాడు చేస్తుందో తెలుసుకుందాం. టైప్ 1 డయాబెటీస్ అంటూ చిన్నపిల్లల్లో వచ్చే ఒకానొక కాలంలో చిన్నపిల్లలకు మాత్రమే వచ్చే జబ్బు అనుకున్నది ఇప్పుడు కాలక్రమేణా పెద్దవాళ్ళకి మాత్రమే వస్తుంది అనుకునే టైప్ 2 డయాబెటీస్ చిన్నపిల్లలు కూడా మనం చూస్తున్నాం. ముఖ్యంగా చిన్నపిల్లల్లో కూడా మనము ఈ స్థూలకాయం, ఒబిసిటీ చాలా పెరుగుతోంది కాబట్టి టైప్ 2 డయాబెటీస్ అనేది చిన్నపిల్లల్లో సైతం చూస్తున్నాం. శారీరక శ్రమ బాగా తగ్గిపోవడము, ఎక్కువ క్యాలరీస్ ఉన్నటువంటి శక్తిదాయకమైన ఆహారాన్ని బాగా తీసుకోవడం వీటి ప్రధాన కారణం. కాబట్టి చిన్నపిల్లల్లో కూడా మనము టైప్ 2 డయాబెటీస్ చూస్తున్నాం. మామూలుగా చిన్నపిల్లల్లో వచ్చే టైప్ 1 డయాబెటీస్ కాలక్రమేణా కిడ్నీని పాడు చేస్తూ ఉంటుంది. సుమారు 5-10 ఏళ్ల మధ్యలో డయాబెటీస్ వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా మూత్రంలో ప్రోటీన్ పోవడము, కొంచెంగా కాళ్ళు వాచినట్టుగా అనిపించడం అనేది కొన్ని లక్షణాలుగా ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత 10-15 ఏళ్ల కాలంలో kidney యొక్క పనితనం బాగా తగ్గిపోయి క్రియాటినిన్ బాగా పెరిగిపోవడము, 15-20 సంవత్సరాల తర్వాత kidney పూర్తిగా ఫెయిల్ అయిపోయి డయాలసిస్లోకి వెళ్ళిపోవడం అన్నది మనం టైప్ 1 డయాబెటీస్లో చూస్తూ ఉంటాం. గత 20-30 సంవత్సరాలుగా కూడా మనకి ఇలాగే కనపడుతోంది అన్ని దేశాలు మొత్తంగా కూడా. కాకపోతే మన భారతదేశంలో పిల్లలు 15-20 ఏళ్ల తర్వాత కాకుండా డయాబెటీస్ వచ్చిన తర్వాత కాస్త చిన్న వయసులోనే 8-10 సంవత్సరాల్లోకే kidney పాడైపోవచ్చని చూస్తూ ఉంటాం. అంటే డయాబెటీస్ వచ్చిన 8-10 ఏళ్లలో తొందరగా kidney పాడైపోవడం మన భారతదేశంలో ఉన్నటువంటి టైప్ 1 డయాబెటిక్స్లో చాలా తరచుగా చూస్తూ ఉంటాం. దానికి కూడా ప్రధాన కారణం మొదటి నుంచి కూడా ఇన్సులిన్ ద్వారా తీసుకొని, ఇన్సులిన్ మాత్రమే తీసుకొని డయాబెటీస్ని చక్కగా కంట్రోల్ పెట్టుకోలేకపోవడం అనేది ప్రధాన కారణం. బహుశా అది కొనుక్కోవడం కొంచానికి ఉన్నటువంటి అశక్తత కావచ్చు, ఆర్థికంగా బలంగా ఉండకపోవడము, వాళ్ళకి సరైన పద్ధతిలో వాళ్ళకి షుగర్ కంట్రోల్ యొక్క విధి విధానాలు చెప్పడం అనే ఒక పద్ధతి మన దేశంలో పెద్దగా లేకపోవడం వీటి ప్రధాన కారణంగా అనిపించవచ్చు. చిన్నపిల్లల కుటుంబాల్లో వాళ్ళకి డయాబెటీస్ వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు వారిని సరిగా చూడకపోవడము ఇవి కూడా ప్రధాన కారణంగా కనపడుతూ ఉంటుంది. పిల్లలకి సరిగైన అవగాహన ఉండదు కాబట్టి ఇన్సులిన్ తీసుకొని షుగర్ని ఎలా కంట్రోల్ పెట్టుకోవాలో వాళ్ళకి కొన్ని సందర్భాల్లో అర్థం కాదు. అయినప్పటికీ కూడా చక్కటి కుటుంబ వ్యవస్థ ఉన్నటువంటి కుటుంబంలో, బలమైన ఆర్థిక వ్యవస్థ ఉన్నటువంటి కుటుంబంలో పిల్లలు డయాబెటీస్ కంట్రోల్ బాగా పెట్టుకొని చాలా బాగా చేసినట్టుగా మనకు కనపడుతున్నారు కొంతమంది. కాబట్టి మొట్టమొదటి నుంచి కూడా డయాబెటీస్ వచ్చిన మొట్టమొదటి నుంచి కూడా పిల్లలకి చాలా ఇన్సులిన్ చక్కగా ఇచ్చేసి షుగర్ కంట్రోల్ బాగా పెట్టి ఆహారంలోనూ శారీరక శ్రమలోనూ వాళ్ళకు ఒక అవగాహన కల్పిస్తే టైప్ 1 డయాబెటీస్ పెద్దగా కిడ్నీని పాడు చేసే అవకాశం చాలా తక్కువ అని మనకు తెలుస్తోంది. అలా కాకుండా ఒక వయసు వచ్చిన తర్వాత maturity onset in young disease వాళ్ళకి డయాబెటీస్ ఒకరికి వస్తూ ఉంటుంది, దాన్ని మోడీ అంటూ ఉంటారు. Maturity onset of diabetes in young అంటూ ఉంటాం. ఇవి కొన్ని జన్యుపరమైన కారణాల చేత రకరకాల మందిగా చాలా సన్నగా నాజుగ్గా ఉన్నటువంటి వాళ్ళలో సైతం డయాబెటీస్ వస్తుంది. మామూలుగా మనం డయాబెటీస్ అనగానే స్థూలకాయంతో ఉన్న వాళ్ళకి వస్తుంది అనుకుంటాం, కానీ సన్నగా నాజుగ్గా ఉన్న వాళ్ళకి సైతం వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అమ్మ నాన్న అక్క చెల్లి అన్నంలో ఎవరికైనా డయాబెటీస్ ఉండి ఉంటే వారికి వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళ సైతం డయాబెటీస్ చాలా తొందరగా కిడ్నీలు పాడు చేస్తుంది. తర్వాత 30లో 40లో వచ్చే వాళ్ళలో ఎక్కువగా టైప్ 2 డయాబెటీస్ ఉంటూ ఉంటుంది. అనగా వీరికి ఇన్సులిన్ పెద్దగా అవసరం ఉండదు, కానీ టాబ్లెట్ రూపంలో ఇతరత్ర పదార్థాల రూపంలో వాళ్ళకి డయాబెటీస్ కంట్రోల్ చేయవచ్చు. అయితే ఇక్కడ ఈ ఒకప్పుడు 40-45 ఏళ్ళు దాటితే మాత్రం వస్తుంది అనుకున్న వాళ్ళకి ఇప్పుడు 20-30లో కూడా స్థూలకాయము, వాళ్ళకు ఉన్నటువంటి శారీరక శ్రమ తక్కువగా ఉండడం వల్ల రకరకాల కారణాల చేత వీళ్ళకి టైప్ 2 డయాబెటీస్ చాలా చిన్న వయసులో వస్తుంది. టైప్ 2 డయాబెటీస్ ఎప్పుడైనా కూడా కిడ్నీని కబళించవచ్చు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా టైప్ 1 డయాబెటీస్లో ఒక 10, 15, 20 ఏళ్ళు దాటితే కానీ కిడ్నీలు పాడవవు అని చెప్పిన సూత్రం అన్నది ఈ టైప్ 2 డయాబెటీస్లో వర్తించదు.